ఆంధ్రప్రదేశ్లోని తర్లువాడలో ఏర్పాటు చేయనున్న గూగుల్ డేటా హబ్ వల్ల రాష్ట్రంలో నిరుద్యోగులకు పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. ఈ ప్రాజెక్టుకు స్థానిక ప్రజల నుంచి వస్తున్న మద్దతును ప్రస్తావిస్తూ ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించారు. తర్లువాడలో ఏర్పాటు కానున్న డేటా సెంటర్పై ఓ ప్రముఖ ఆంగ్ల పత్రిక ప్రచురించిన కథనాన్ని లోకేష్ తన ట్విట్టర్ ఖాతాలో పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలో ప్రపంచ స్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ హబ్లను నిర్మించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆయన స్పష్టం చేశారు.
కట్టుకొని పనిచేస్తున్నారు. లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఈ డేటా సెంటర్ పూర్తయి ఇండైరెక్ట్ గా డైరెక్ట్ గా డేటా సెంటర్ తాలూకా జాబ్స్ లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి జాబ్స్ రాబోతున్నాయి. వచ్చే నెల నవంబర్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ వైజాగ్ లో సిఐఐ
Thank you.
ఇరవై లక్షల ఉద్యోగాలు దగ్గరికి వచ్చారనుకుంటున్నారు సార్ కమిటీ చైర్మన్గా ఈ సమ్మిట్తో?
ఆ దిశగా అడుగులేసాం. కానీ ఈ సబ్ కమిటీ ఎప్పుడు ఆనందంగా ఉంటుందంటే ఆ ఇరవై లక్షల ఉద్యోగాలు గ్రౌండ్ చేసి ఇరవై లక్షల మందికి ఆఫర్ లెటర్లు ఇచ్చిన తర్వాత. సో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు మేము ఎవరం కంప్లసెంట్ అవ్వమండి. ఎందుకంటే ఆయన పడుకోరు, మమ్మల్ని పడుకోనీరు, మమ్మల్ని అందరినీ పరిగెత్తిస్తారు.